మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
అనంతపురంలో బహిరంగ సభకు హాజరు కావడం జరిగింది. భారీ ఎత్తున జనం వచ్చినారు. ఏదో మూడు లక్షలు అంటే అంటే మూడు లక్షలు మించి వచ్చినారు. ఎక్కడ రోడ్లు అక్కడ క్రికెట్స్ పోయినాయి. ఎక్కడ కూడా మనిషి తిరిగే పరిస్థితి లేకుండా పోయింది. మేము అతి కష్టం మీద అక్కడికి డయాస్ దగ్గరికి కూడా చేరుకోవడం జరిగింది. కాబట్టి డయాస్ కూడా దాదాపు నాలుగు వందల మందికి డయాస్ మీద ఏర్పాటు చేసినారు. ఏర్పాట్లు కూడా చాలా మంది జనాల్లో ఎక్కడ బండ్లనే నిలబడిపోయి కొన్ని బండ్లు సభాస్థలికి రాలేకపోవడం కూడా ఆగిపోవడం కూడా జరిగింది. కాబట్టి నిన్న జరిగిన సూపర్ సిక్స్కు నూటికి వెయ్యి పాలు సక్సెస్ జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా తెలుగుదేశం పార్టీ యందు మక్కువ ప్రజలకు పెరుగుతూ ఉంది. భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి ఏదో చెప్తున్నాడు, ఈరోజు పేపర్లో వచ్చింది, తను ఆసుపత్రులన్నీ నిలబెట్టిపోయినాడు. దాదాపు పదిహేడు ఆసుపత్రులు వచ్చిన మంజూరైన తర్వాత నాలుగు ఐదో తయారైనాయి తప్పక మిగతా ఆసుపత్రులందరికీ దానికి డబ్బు లేక కన్స్ట్రక్షన్లోనే ఆగిపోయి ఉన్నాయి. అవన్నీ కన్స్ట్రక్షన్ చేసి ఈరోజు పీపీ విధానం కింద దానిని ప్రైవేట్ పరంగా కొంత, ప్రభుత్వ పరంగా కొంత చేయాలంటే దాంట్లో ఎవరు ఈ ఆసుపత్రుల నిర్మాణం కోసం టెండర్లు వేసినా కూడా నేను మళ్ళీ అధికారంలోకి వస్తాను, అవన్నీ క్యాన్సిల్ చేస్తానని ఒక పేపర్లో ప్రకటించడం జరిగింది. ఆయన అది ఆ మెడికల్ కాలేజ్
మెడికల్ కాలేజెస్ అభివృద్ధి అభివృద్ధి నిరోధకుడు.
కాబట్టి ఆయన అధికారంలోకి వచ్చేది లేదు. ఆయన అసెంబ్లీకే రానంటున్నాడు. ఇప్పటికైనా కూడా మార్పు రాలే మనిషిలో. ఆయన ఓడిపోయినాడు, నేను పదకొండు స్థానాలకే పరిమితమైనాను, ప్రజలు ఇంత చిత్తు చిత్తుగా ఓడించినారు, నన్ను ఆదరింపు లేదు ఈ రాష్ట్రంలో, నన్ను మరొకసారి నిలబడినా కూడా మన పరిస్థితి ఇంకా ఈ సీట్లు కూడా వస్తాయో లేదనే పరిస్థితి ఉంది అని ఆయన ఆలోచించుకోవడం లేదు. ఇప్పటికి కూడా ఇప్పుడు రియలైజ్ కావడం లేదు. ఇంకా ఇంకా ఏదో నేను వస్తాను నేను వస్తాను నేను ఇది రద్దు చేస్తాను అది చేస్తాను, వస్తే పోలీసు వాళ్ళు భర్తం పడతాను, రెడ్ బుక్ ఉంది నా దగ్గర నేను మాట్లాడుతున్నారు. ఆయన అధికారానికి వచ్చే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఓడిపోయిన తర్వాత ఆయన తక్కువ సీట్లు వచ్చిన తర్వాత ఆయన రియలైజ్ కాలే. ఇప్పటికైనా కూడా మొన్న పులివెందులకి ఇచ్చింటే పులివెందులకు ఆయన కలిసేదానికి పాసులు పెడతారు.
ఏంటిది, ప్రజాప్రతినిధి మీ ఎమ్మెల్యేని కలవాలంటే పాస్ పెట్టాలా? వస్తారు, ఎంతమంది వస్తారు? రాని ఐదు వేల మంది వస్తే కలిసి ఏం పోతుంది, కూర్చోండి మాట్లాడుతుంటారు, పోతుంటారు. కాబట్టి ఇప్పటికీ ప్రజలతో సన్నిహితంగా ఎట్లా మెలగాల, ప్రజలతో సన్నిహితంగా ఉంటేనే కదా మనకు వాళ్ళందరూ ఆదరించి అభిమానించేది అనే ఆలోచన ఆయనకు కలగలే. కాబట్టి ప్రజలు ఇప్పటికి కూడా మార్పు లేదు కాబట్టి భవిష్యత్తులో కూడా ఆయన పార్టీ మళ్ళా వస్తుందని ఆశలు కనుచూపు మేరలో కూడా లేవు. ఖచ్చితంగా మళ్ళా మళ్ళా ఉండేది తెలుగుదేశం పార్టీ, అధికారం లేకుండా పోతుంది. ఆయన ఈరోజు కూడా విజయవాడలో వస్తే రెగ్యులర్గా కూర్చుంటాడు, మేము కూర్చుంటున్నాం. ఇది నాతో ఆయనకు పోటీ కాదు, కానీ మేము కూర్చుంటాం, ఎవరు వచ్చినా మాట్లాడి పంపిస్తుంటాం. ఆయనకు ఎక్కువ మంది వస్తారు, మనకేదో ఆయనలో వచ్చేది ఒక పర్సెంట్ మంది మన దగ్గరికి వస్తే ఆయనకు భారీ స్థాయిలో రావచ్చు, కలిసిపోతుంటారు, కానీ మార్పు లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వారంలో ఒక రోజు పార్టీ ఆఫీస్కి వస్తున్నారు, ఎంతమంది వచ్చినా కలిసిపోతున్నారు. లోకేష్ బాబు గారు కూడా ఏదో ఇంటి దగ్గర రోజు ప్రజావేదిక పెడుతున్నారు, వచ్చి కలిసిపోతున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మళ్ళా మళ్ళా అధికారంలోకి వచ్చే ప్రసక్తి లేదు. ఇప్పుడు ఆయన మీద కేసులు ఉన్నాయి కాబట్టి ఆయనను ఓడించిన పార్టీ ఎన్డీఏ పార్టీ, ఓడించిన పార్టీ, ఆయన ఓడించిన పార్టీకి ఆయన మద్దతు తెలిపి ఓట్లు వేయడం జరిగింది. ఆయనకు ఉండబడిన రాజ్యసభ సభ్యులు కానీ ఎంపీలు కానీ ఆయన పార్టీకి ఓటు వేయడం జరిగింది. కాబట్టి ఆయన భయం భయం అనేది విపరీతంగా ఉంది. ఏమి కేసులు ఏమవుతాయో, నేను ఎక్కడ ఇప్పుడు జైలుకి పోతానో అనే పరిస్థితులు ఉంది. కాబట్టి ఆయన మళ్ళా మళ్ళా భవిష్యత్తులో ఆయనకు కనుసూపు మేరలో రాజకీయ మనుగడ లేదు, ఆయన మళ్ళా ముఖ్యమంత్రి అయ్యే ప్రసక్తి లేదు. ముఖ్యంగా నిన్నటి దినం మేము ఎవరు ఊహించలే. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ మాట్లాడుతూ సూపర్ సిక్స్ అంతా సక్సెస్ అయిపోయింది, అందరికీ అన్ని అన్ని వాగ్దానాలు మనం నెరవేర్చడం జరిగింది. కాబట్టి ఈ బస్సులో ఫ్రీ బస్సులలో మనం రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన కారణంగా, మహిళలకు ప్రకటించిన కారణంగా ఆటోలకు వాళ్ళకు ఉండబడిన పేదవారు నడుపుకునే ఆటోలకు విరాగా వీళ్ళు ఎక్కడం తగ్గిపోతుంది. కాబట్టి వాళ్ళకు పని చేసుకునే దానికి పేదవారే ఆటో పెట్టుకొని చెప్పుకొని ఏదో పది రూపాయలు సంపాదించుకొని బతుకుతుంటారు. కాబట్టి వాళ్ళందరికీ పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చేదానికోసం ఆయన ప్రకటించడం జరిగింది. దసరా రోజున ఆ యొక్క పదహైదు వేల రూపాయలు ఎంతమంది ఉంటారో ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఈ ఐడెంటిఫికేషన్ అయిపోయిన తర్వాత తప్పకుండా ఈ దసరాలో దసరా రోజున వాళ్ళకు పదహైదు వేల రూపాయలు పారితోషికం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వ సహకారంతో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. ఇప్పుడు ఇంకొకటి, రాష్ట్రంలో యూరియా తక్కువ ఉందని ఎరువులు తక్కువ ఉన్నాయంటున్నారు. సమృద్ధిగా ఉంది. ఎందుకంటే ఒక నెల రోజుల క్రితము కొంతమంది ఎరువులు తక్కువ వస్తున్నాయి, దొరకడం లేదని ఒక పుకారు పట్టించిన కారణంగా రైతులందరూ తీసుకొని పోయి వాళ్ళ ఇళ్ళలో స్టాక్ పెట్టుకుంటున్నారు, కావాల్సినంత స్టాక్ పెట్టుకుంటున్నారు. ఎందుకంటే విడతలు విడతలుగా రెండు మూడు సార్లు ఒక రెండు నెలల్లో వేయాల్సిన యూరియా ఒకటేసారి తీసుకొని పోయి స్టాక్ పెడుతున్నారు, వాళ్ళకు కావాల్సిన ఆ సీజన్ కావాల్సినంత ఆ పైరు దొరకదని.
దొరకదేమో దొరకదేమో అని.
కాబట్టి సమృద్ధిగా యూరియా వచ్చింది. ముఖ్యమంత్రి గారు మాట్లాడితే కేంద్ర కేంద్ర మంత్రి నడ్డా గారు యాభై వేల మెట్రిక్ టన్నులు మళ్ళీ ఇవ్వడం జరిగింది. అంటే పోయిన సంవత్సరం దానికంటే అదనంగా ముప్పై పర్సెంట్ రాష్ట్రానికి వస్తుంది. కాబట్టి ఎరువులు దొరకవనే భయాందోళనలో ప్రజలు ఎవరు ఉండాల్సిన అవసరం లేదు. సమృద్ధిగా ఎరువులు వచ్చాయి, ఇప్పటికే అందరికీ అందినాయి. ఇంకా అవసరం ఉండబడిన వాళ్ళకి అందించే పరిస్థితులు సమాయత్తమైంది. రేకులు వచ్చినాయి, గోడౌన్లలో స్టాక్ ఉంది. గోడౌన్ల నుంచి మరి అంగళ్ళకి కానీ మన రైతు భరోసా కేంద్రాల ద్వారా కానీ సమృద్ధిగా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది, ఏ రైతుకు ఇబ్బంది పడకుండా ఉండే పరిస్థితుల్లో రాష్ట్రంలో ఎరువులు యూరియా సమృద్ధిగా ఉంది. కాబట్టి రైతులు ఆందోళన పడాల్సిన అవసరం లేదు.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.